నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. కడపలో 3 రోజుల పాటు పసుపు పండుగ జరుగుతుందన్న మంత్రి ఆనం, టీడీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని మహానాడుని విజయవంతం చేయాలని పిలుపు. వైభవంగా కొనసాగుతున్న కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు, రమణీయంగా సాగిన స్వామి అమ్మవార్ల రథోత్సవం. ఘనంగా జరిగిన కిమ్స్ హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ వేడుకలు, వైద్య రంగంలో కిమ్స్ మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించిన వక్తలు. విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి కుమార్తె శరణి, దేశంలోనే the best స్కూల్గా విఆర్ హైస్కూల్ని తీర్చిదిద్దుతామని హామీ. తల్లికి వందనంలో పాల్గొన్న మంత్రి నారాయణ కుమార్తె శరణి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సతీమణి సుజిత ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణం తీర్చుకోలేనిదని వ్యాఖ్య. కడపలో 3 రోజులు పసుపు పండుగ జరుగుతుందని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. మహానాడుకు రాష్ట్ర నలుమూలల నుంచి టీడీపీ నేతలు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ నెల 27, 28, 29లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మహానాడులో జరిగేటువంటి కార్యక్రమం 3 రోజుల పాటు అది తెలుగు వాళ్ళ పండుగగా నిర్వహించడానికి ఇప్పటికే కార్యనిర్వాహక కమిటీలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నారు. తొలి రోజు, రెండవ రోజు డెలిగేట్లకు మాత్రమే అక్కడికి సమావేశం ఉంది. తొలి రోజు డెలిగేట్లు మొత్తం మీద రాష్ట్రంలో 26,000 మంది డెలిగేట్లు రాష్ట్రం మొత్తం నుంచి రావడం జరుగుతుంది. ఇది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. అందరూ ఆహుతులే, తప్పనిసరిగా అందరూ రండి అని చెప్పి మరొకసారి మీడియా ద్వారా ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్నంతా కూడా ఆహ్వానిస్తా ఉన్నారు.
అన్నగారి ఆధ్వర్యంలో రేపు 27, 28 మొదటి 2 రోజుల్లో కూడా ఎవరైతే మనకి సంస్థాగత వ్యవహారాలు ఉన్నారో వాళ్ళంతా కూడా హాజరవుతారు. మూడో రోజు ఏదైతే సుమారు 7-8 లక్షల మందితో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి 250 బస్సుల్లో అనేక మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇదే మీ మీడియా ద్వారా ఇదే మా ఆహ్వానంగా అందరినీ కూడా మేము పిలుస్తాం.
మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో కడప కేంద్రంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభకి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అన్నలు కూడా వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేయబోతున్నారు. మరి అలాగే ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజానీకాన్ని కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. కానీ మాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నటువంటి అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా సభకి ఎప్పుడు రావాలని కుతూహలాడుతూ మా అందరికీ కూడా పలకరించి చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సభకి రావడం, రేపు 27, 28న డెలిగేట్స్ మీటింగ్స్కి నాయకులు ముఖ్యంగా హాజరు కాబోతున్నారు. అలాగే 29 ఉన్నటువంటి బహిరంగ సభకి ఈ నియోజకవర్గం నుంచి సుమారు 10,000 పై తెలుగులు వస్తున్నారని వీళ్ళందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఈ సభకి ముఖ్యంగా తెలుగుదేశం తాలూకా సిద్ధాంతాల్ని, తెలుగుదేశం తాలూకా ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా బలపరుస్తూ రేపు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కార్యాచరణ చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాను.
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల రథోత్సవం కన్నుల పండుగ సాగింది.
ప్రపంచంలోని 5 ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటైన జొన్నవాడ కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అశేష జనవాహిని మధ్య శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి రథోత్సవం కనుల పండుగగా సాగింది. స్వామి అమ్మవార్ల రథోత్సవం కనులారా చూసేందుకు వందలాది మంది భక్తులు తరలివచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో జొన్నవాడ పురవీధులు మారుమురోగాయి. ఓం నమ శివాయ అంటూ రథోత్సవం ముందు భక్తి పరవశంతో భక్తులు పులకించిపోయారు. స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పల్లకిలో వైభవంగా మండపం వద్దకు తరలిరాగా ఉత్సవమూర్తులకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక హారతులిచ్చారు. స్వామి అమ్మవార్లు రథోత్సవానికి సిద్ధమయ్యారు. అశేష జనవాహిని మధ్య రథోత్సవం కదలగానే వందలాది మంది భక్తులతో జొన్నవాడ క్షేత్రం పులకించిపోయింది.
పొదలకూరు రోడ్డులో జరుగుతున్న అభివృద్ధి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పరిశీలించారు. పనుల్లో తప్పనిసరిగా నాణ్యతా ప్రమాణాలు పాటించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. అద్భుతమైన రోడ్డుతో పాటు సెంట్రల్ డివైడర్, సెంట్రల్ లైటింగ్ పనులతో పొదలకూరు రోడ్డు సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంటుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. రూరల్లోని పద్మావతి సెంటర్ వద్ద జరుగుతున్న పొదలకూరు రోడ్డు పనులను ఆర్అండ్బీ కార్పొరేషన్, విద్యుత్, ఇతర అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. త్వరితగతిన పొదలకూరు రోడ్డు అభివృద్ధి పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పొదలకూరు రోడ్డు అభివృద్ధి వలన ఎంతో మంది ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఆయన వెంట స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఉన్నారు.
టీడీపీ నేత ముక్కాల ద్వారకానాథ్ ఆధ్వర్యంలో తల్లికి వందనం కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె శరణి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజితాలు పాల్గొన్నారు. ఇంత గొప్ప కార్యక్రమంలో తాము పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మా అని, అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువేనని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజితాలు అన్నారు. నెల్లూరు నగరంలోని పప్పుల వీధిలో టీడీపీ నేత ముక్కాల ద్వారకానాథ్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో తల్లికి వందనం కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా శరణి, సుజితలు విచ్చేశారు. వారికి ముక్కాల ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. వారు తల్లులనుద్దేశించి ప్రసంగించారు. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మా అని, అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిదన్నారు. ముక్కాల ద్వారకనాథ్ మాట్లాడుతూ మాటలకు అందనిది అమ్మ ప్రేమ అని, బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న తల్లులకు తమ పిల్లలు పాదాభివందనం చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. కార్యక్రమాన్ని ద్వారకానాథ్ మిత్రమండలి పర్యవేక్షించింది.
ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆత్మీయత ఉంటుంది ఆ పిలుపులో, మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరికి వచ్చి ఎప్పుడైనా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభి వందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభి వందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను. Thank you so much.
ఈ ఆర్గనైజేషన్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సృష్టిలో అమ్మ ప్రేమ అనేది కల్మషము లేనటువంటి ప్రేమ. అది దాన్ని ఎవరు కూడా అందరూ ఒప్పుకోవాల్సిందే దాన్ని. అదేవిధంగా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ వల్ల నేను వాళ్ళని చక్కగానే పెంచాను అనుకుంటున్నాను. నేను వాళ్ళు గర్వంగానే ఫీల్ అవుతాను నేను వాళ్ళని చూసి ఈరోజు. అదేవిధంగా ఇంకోటి, సమాజంలో నాకు ఒక మనవరాలు మనవడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నాలో తల్లి ప్రేమ కన్నా ఇంకా ఎక్కువైపోయింది ప్రేమ. సమాజంలో పోయేటప్పుడు వీధుల్లో పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఎండలో నడుస్తున్నా, బాధపడుతున్నా, వాళ్ళు కష్టాలు వాళ్ళు ఏదైనా బెగ్గింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళని చూసినప్పుడు నాకు మనసులో విపరీతమైన బాధ వేస్తుంది. నేను దేవుణ్ణప్పుడు ఒక ప్రశ్న వేసుకుంటాను నా మనసులోనే, దేవుడా ఎందుకు వీళ్ళకి ఇలాంటి లైఫ్ ఇచ్చావు నువ్వు, ఇంత చిన్న బిడ్డని ఎందుకు ఇంతలా ఎండలో నడిపిస్తున్నావు, వీళ్ళని ఎందుకు అన్నం కోసం ఇంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు అని ప్రతిసారి వాళ్ళని చూసినప్పుడల్లా నేను నా మనసులో దేవుణ్ణి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. నేను ఆ విషయంలో మాత్రం ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని గ్యాదర్ చేయడము, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు ఇంకోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ప్రాంతానికి సంబంధించి పప్పులేని మిత్రమండలికి సంబంధించి కానీ, సింహపురి వాణిజ్య మండలికి సంబంధించి కానీ, నా స్నేహితుడిగా కానీ మొదటి నుంచి కూడా మనతో నాతో నడుస్తూ ఏ కార్యక్రమం అయినా కూడా ముందు నాకొద్దు నాకొద్దు అంటాడు, లాస్ట్ వచ్చేసరికి తన భుజాల మీద వేసుకొని ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని రూపొందించడంలో దీంట్లో ముఖ్యంగా శ్రీరామ్ సురేష్తో పాటు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా టీం అవసరం. దేవుడి దయ వల్ల నాకు ఆ తల్లి ఇచ్చినటువంటి టీం ఏదైతే ఉందో వాళ్ళకి నేను జీవితాంతం కూడా నేను రుణపడి ఉంటాను. ప్రతి కార్యక్రమం కూడా నేను కూడా మీలాగే వచ్చి కార్యక్రమంలో పాల్గొనడమే తప్ప పని చేసే తక్కువైనప్పటికీ మీరందరి బలమే నా బలం. నా కోసం వాళ్ళు, వాళ్ళ కోసం నేను, మేమందరం కూడా మీకోసం అని చెప్పి తెలియజేస్తూ.
రోడ్డు ప్రమాదంలో వైసీపీ నాయకులు ఫిరంగి బాబురావు అక్కడికక్కడే మృతి చెందగా ఆయన కుమారుడు కిరణ్ కుమార్ తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నగర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కిరణ్ కుమార్ ని పరామర్శించారు. ఈ తెల్లవారుజామున నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెం హైవేపై బస్సును లారీ ఢీకొట్టడంతో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఫిరంగి బాబురావు అక్కడికక్కడే మృతి చెందగా ఆయన కుమారుడు కిరణ్ కుమార్ తీవ్రంగా గాయపడి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నగర ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆసుపత్రికి వెళ్లి పర్యవేక్షించారు. చికిత్స పొందుతున్న కిరణ్ కుమార్ ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మేనేజ్మెంట్ను ఫోన్లో సంప్రదించి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. బాబురావుకు పోస్టుమార్టం పూర్తి చేయించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వారికి ధైర్యం చెప్పారు. పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని ఈ సందర్భంగా పర్వతరెడ్డి వారికి ధైర్యం చెప్పారు. చంద్రశేఖర్ రెడ్డి వెంట వైసీపీ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి, నాయకులు అశోక్, లోకేష్, వెంకటేష్, ఖాదర్, చంద్ర, ప్రసన్న, మీరా, పెంచలయ్య, ప్రసాద్ తదితరులు ఉన్నారు.
విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ కుమార్తె శరణి పొంగూరు పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరు ఆమె ఆరా తీశారు. దేశంలోనే the best స్కూల్గా విఆర్ హైస్కూల్ ని తీర్చిదిద్దుతున్నామని మంత్రి నారాయణ కుమార్తె శరణి తెలిపారు. నెల్లూరు నగరంలోని వీఆర్సీ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఆమె పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై ఆమె ఆరా తీశారు. పనుల్లో మరింత వేగం పెంచాలని ఎన్సీసీ సిబ్బందికి సూచించారు. స్కూల్ ఆధునీకరణ పర్యవేక్షణ బాధ్యతలు నాకు అప్పగించారన్నారు. జూన్ 12న స్కూల్ ప్రారంభమవుతుందని ఆమె చెప్పారు. అనంతరం డాక్టర్ పొంగూరు శరణి మీడియాతో మాట్లాడారు. ఆమె వెంట పలువురు అధికారులు, సిబ్బంది ఉన్నారు.
పేరు శరణి పొంగూరు, నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు విఆర్ స్కూల్కి వచ్చామండి మేము. ఇక్కడ మా నాన్నగారు ఈ ప్రాజెక్ట్ని స్పెషల్గా టేకప్ చేశారు. మీ అందరికీ తెలుసు, మా నాన్నగారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేద కష్టాలు తెలుసు. ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క చైల్డ్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని స్పెషల్గా నాకు ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారండి. సో ఈ విఆర్ స్కూల్ జూన్ 12న ఓపెన్ చేస్తారు. 1975లో ఈ స్కూల్ స్టార్ట్ చేశారు. కానీ వైసీపీ పార్టీ వల్ల గత 5 ఏళ్ల నుంచి ఈ స్కూల్ మూసేశారు. సో మళ్ళీ జూన్ 12న ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభిస్తున్నారు. రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. 100% వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, వరల్డ్ క్లాస్ ఎనిమిటీస్ ఇవ్వాలి and best of the best teachers వచ్చి ఇక్కడ టీచ్ చేయాలి. ఇండియాలోనే ఇది వన్ ఆఫ్ the best స్కూల్గా అవ్వాలి అని మా నాన్నగారు ఎంతో గొప్ప సంకల్పంతో ఉన్నారు. సో ఈరోజు నేను ఇక్కడ మా మొత్తం టీంతో వచ్చాను. వర్క్ స్పీడ్గా జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అండ్ ఖచ్చితంగా జూన్ 12th opening అండి. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో ఆ P4లో నేను కూడా 20 ఫ్యామిలీస్ని ఈ స్కూల్లో అడాప్ట్ చేసుకున్నాను. సో నేను నా 100% సపోర్ట్ ఇస్తాను. అండ్ ఖచ్చితంగా మీ అందరికీ తెలిసిందే, మా నాన్నగారు ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే 100% సక్సెస్ చేస్తారు. అండ్ జూన్ 12th కోసం అందరూ వెయిటింగ్ అంది. So one of the best schools in India అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో. దీనిలో స్టెమ్ ల్యాబ్స్ రాబోతున్నాయి, robotics lab, computer lab, science lab, అదేవిధంగా హైడ్రోఫోనిక్స్ అనే కొత్త స్టెమ్ టెక్నాలజీ కూడా తెస్తున్నామండి. So one best of the best upgraded furniture నుంచి, బెస్ట్ ఆఫ్ the teachers దగ్గర నుంచి ఈ స్కూల్ ఒక వరల్డ్ క్లాస్ రోల్ మోడల్గా అవ్వాలి అని మేము ప్రయత్నం చేస్తున్నాం. అండ్ 100% సక్సీడ్ అవుతుంది. Thank you.
కావలిలో AgriGold customers agents welfare association సమావేశం జరిగింది. సమావేశంలో అసోసియేషన్ నేతలు ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. అగ్రిగోల్డ్ కేసును ప్రత్యేక కేసుగా చూడాలని వారు కోరారు.
కోర్టుల్లో ఉన్న వేల కేసుల్లో అగ్రిగోల్డ్ ఒక కేసుగా కాకుండా ప్రత్యేక కేసుగా పరిగణించి బాధితులకు న్యాయం చేయాలని AgriGold customers agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కావలి పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగ్రిగోల్డ్ మూతపడి 11 సంవత్సరాలు అవుతుందన్నారు. సిపిఎం అండతో బాధితులకు, ఏజెంట్లకు న్యాయం చేయాలని అసోసియేషన్ గా తాము ఎన్నో పోరాటాలు చేస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక దృష్టి సారించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తుల విలువ కట్టి వాటిని విక్రయించి లేదా లీజులకు ఇచ్చి డబ్బులు కట్టిన బాధితులకు అందించాలన్నారు. ఇందుకోసం ప్రభుత్వం చేస్తున్న సర్వే నిర్దితమైన సమయానికి పూర్తి చేసేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు Talluri Malyadri, AgriGold customers agents welfare association రాష్ట్ర కార్యదర్శి ఎస్ శంకరయ్య, జిల్లా అధ్యక్షుడు టి సురేష్, జిల్లా ప్రచార కార్యదర్శులు రాధాకృష్ణ, జి మాల్యాద్రిరెడ్డి, అగ్రిగోల్డ్ సంఘం కావలి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తిరుపతిరావు, నేను AgriGold customers and agents welfare అసోసియేషన్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అగ్రిగోల్డ్ బాధితులతో సిపిఎం పార్టీ ఆఫీసుల్లో మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అగ్రిగోల్డ్ కంపెనీ మూతపడి ఇప్పటికి 11వ సంవత్సరంలో ఉన్నాం. మూతపడిన దగ్గర నుంచి AgriGold customers and agents welfare association Muppala comrade Muppala Nageswara గారు సిపిఐ పార్టీ యొక్క అండదండలతో, కావలిలో సిపిఎం పార్టీ వాళ్ళ యొక్క అండదండలతో మేము పోరాటం చేస్తూ ఉన్నాం.
Bollineni super speciality hospitals KIMS silver jubilee వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రముఖులు, వైద్యులు, మేధావులు పాల్గొన్నారు. వైద్య రంగంలో కిమ్స్ మరిన్ని విజయాలు సాధించాలని వారు ఆకాంక్షించారు. వైద్య రంగంలో ఉత్తమ వసతులతో కూడిన వైద్య సేవలు అందించడం కిమ్స్ హాస్పిటల్కే సాధ్యమైందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఈ 25 ఏళ్ల కాలంలో అనేక మైలురాళ్లు అధిగమించి ఈ స్థాయికి చేరుకున్నారని ఆయన చెప్పారు. నెల్లూరులోని కస్తూరిదేవి గార్డెన్స్ లో కిమ్స్ హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ వేడుకలను హాస్పిటల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కురుగొండ్ల రామకృష్ణ, పాసం సునీల్ కుమార్, విజయశ్రీ, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావులు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులకి బొల్లినేని యాజమాన్యం ఘన స్వాగతం పలికింది. అనంతరం సభలో వక్తలు ప్రసంగించారు. బొల్లినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవంతంగా 25 ఏళ్లు పూర్తి చేసుకోవడం అభినందనీయమని కొనియాడారు. నిరుపేదలకి అతి తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు అందించడం కిమ్స్ యాజమాన్యం గొప్పతనమని ప్రశంసించారు. ఇలాంటి వేడుకల్ని మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో KIMS hospital chairman Bollineni Bhaskar Rao, founder Bollineni Krishnaiah, BSPL అధినేత Bollineni Seenaiah, chief CEO Bollineni Abhinay, director Bollineni Advik, Anitha Dandamudi, Soumya Chakravarthy, Ratnakishore, Suresh Natwarlal Patel, executive director Girinaidu, chief operating officer Satish, hospital వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. రాపూరులో జరిగిన కూల్ డ్రింక్ షాపు యజమాని షఫీ హత్య కేసుని పోలీసులు ఛేదించారని ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ మేరకు ఆయన రాపూరు సీఐ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి హత్య కేసు వివరాలను వెల్లడించారు. ఈ నెల 16వ తేదీన రాపూరులో జరిగిన కూల్ డ్రింక్ షాపు యజమాని షఫీ హత్య కేసును రాపూరు పోలీసులు ఛేదించారు. ఈ కేసులో మొత్తం 7 నిందితుల్ని అరెస్టు చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా రాపూరు సర్కిల్ కార్యాలయంలో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ వెల్లడించారు. రాపూర్కి చెందిన సండ్రపల్లి మస్తాన్ మృతుడు షఫీ కుమార్తెను ప్రేమించాడు. కానీ షఫీ కూతురికి బంధువులతో వివాహం నిశ్చయమైంది. దీనిని సహించలేని మస్తాన్ అడ్డుగా ఉన్న ఆమె తండ్రిని హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయమై గూడూరులో ఉండే తన స్నేహితుడు దాసరి క్రాంతితో మాట్లాడి హత్యకు పథకాన్ని రూపొందించాడు. దాసరి క్రాంతి ఈ హత్య పథకాన్ని అమలు చేయడం కోసం తన స్నేహితులు సుదర్శన్ సన్ని, మొగిలిగుంట్ల రాజశేఖర్, తలారి సాయిప్రకాష్, మలపాటి వెంకటసాయి, అలపాకుల తరుణ్ను తన వద్దకు రప్పించి హత్య పథకాన్ని వివరించాడు. మలపాటి వెంకటసాయి ద్వారా బాడుగ కారును ఏర్పాటు చేయించి దానికి నకిలీ నెంబర్ ప్లేటు తగిలించి వారికి అవసరమైన ఖర్చులు సండ్రపల్లి మస్తాన్ ద్వారా సమకూర్చాడు. దాసరి క్రాంతి హత్య చేయడం కోసం తలారి సాయి ప్రకాష్ కొబ్బరికాయలు కొట్టే కత్తిని అప్పగించాడు. ఈ నెల 16వ తేదీ రాత్రి నకిలీ నెంబర్ ప్లేటుతో ఉన్న కారులో మృతుడి దుకాణం చుట్టూ రెక్కి నిర్వహించారు. కాపుకాసి షఫీ దుకాణం మూసివేసి ఇంటికి వెళ్తున్న సమయంలో నిందితులు షఫీని ఆపి కారులో నుంచి ఒకరు షఫీతో మాట్లాడుతుండగా వెనుక నుంచి మొగలిగుంట్ల రాజశేఖర్ బలవంతంగా కారులోకి తోశాడు. అనంతరం కొట్టుకుంటూ తీసుకెళ్లి తాటిపల్లి గ్రామ శివార్లో నిర్మానుష్య ప్రదేశంలో కిరాతకంగా హత్య చేశారు. అనంతరం నిందితులు కారులో అక్కడి నుంచి పరారయ్యారని డీఎస్పీ తెలిపారు. అరెస్టు చేసిన నిందితులను జిల్లా జైలుకు రిమాండ్కు పంపామని ఆయన చెప్పారు. సమావేశంలో Rapur CI Satyanarayana, Kandaleru SI Ramakrishna, Rapur SI Venkatarajesh, Saidapuram SI Krantikumar పాల్గొన్నారు. కేసును ఛేదించడంలో ప్రతిభ చూపిన పోలీసులు, సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
తెలిసిందందరికీ పోయి ఈ నెల 16వ తేదీ నైటు అర్ధరాత్రప్పుడు మన రాపూర్ సంబంధించి కూలింగ్ షాప్ అతను షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే 7 మంది ఉన్నారు. రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ విషయంలో వేరే అమ్మాయికి వేరే సంబంధం కుదిరిందని చెప్పి తన అత్తి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్లాన్ చేయడం జరిగింది. ఈ ఒక జరక 3-4 రోజులు 5 రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినారంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిసాన్ కారు, నిసాన్ సన్నీ కారు అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. అది వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్ ప్లేట్ మార్చి 2 ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ 8 గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేశాడు. అతను బయటికి 11 పైన వచ్చినప్పుడు అతనితో మాటలు పెట్టి అతని కారు లేక పుష్ చేశాడు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు. గుద్ది కొంత దూరం మొత్తాన్ని మన నెల్లూరు సైడు కారులోంచి లాగి వీడు ఏ తలారి ప్రకాష్ రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పెట్టుకుని గొంతు కోసేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం 7 మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
నెల్లూరులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న ట్రావెల్ బస్సును లారీ వేగంగా వచ్చి ఢీకొట్టింది. ప్రమాదంలో ఒకరు స్పాట్లోనే మృతి చెందగా మరో 10 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం జాతీయ రహదారిపై కాలకృత్యాలు తీర్చుకునేందుకు రోడ్డు ప్రక్కన ఆగిన ఎస్ఆర్ ట్రావెల్స్ బస్సును వెనుక వైపు నుంచి లారీ వేగంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న 50 ఏళ్ల సిరింగి బాబురావు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరో 10 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన క్షతగాత్రులను 108 ద్వారా పోలీసులు వైద్యశాలకు తరలించారు. ఎస్ఆర్ ట్రావెల్స్ బస్సు 40 మంది టూరిస్టులతో విజయవాడ నుండి నాగూర్పట్నం వేలాంగిని మాతా చర్చికి వెళ్తుండగా వేకువజామున గండవరం జాతీయ రహదారిపై కాలకృత్యాలు తీర్చుకునేందుకు రోడ్డు ప్రక్కన బస్సు ఆపిన సమయంలో చీమకుర్తి నుంచి చెన్నై పోర్టుకు వెళ్తున్న కంటైనర్ లారీ బస్సును వెనుక వైపు ఢీకొట్టింది. బస్సు వెనుక వైపు నిల్చున్న సిరింగి బాబురావు లారీకి బస్సుకు మధ్యలో ఇరుక్కుని మృతి చెందాడు. సమాచారం అందుకున్న రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఘటనా స్థలానికి చేరుకుని సీఐ సురేందర్ బాబు ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందితో సహాయక చర్యలు చేపట్టి ప్రయాణికులను సురక్షిత ప్రాంతానికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆదిశంకర కాలేజీ వద్ద నూతనంగా నిర్మించిన బ్రిడ్జి మందుబాబులకి అడ్డాగా మారిపోయింది. చీకటి పడితే చాలు బ్రిడ్జి పైనే మద్యం సేవించి అక్కడే మద్యం బాటీలను పగలగొట్టేస్తున్నారు. దీంతో వాహనదారులు భయాందోళన చెందుతున్నారు.
గత ప్రభుత్వంలో జాతీయ రహదారి నుండి గూడూరుకు వచ్చేందుకు ఆదిశంకర కాలేజీ వద్ద నుండి ఉన్న పాత రోడ్డు పక్కన నూతనంగా బ్రిడ్జి ప్రారంభించారు. ఈ బ్రిడ్జి నెల్లూరు నుండి గూడూరుకు మరియు వెంకటగిరికి వెళ్ళు వాహనాలకు అనువైన దారి. దీని వలన ఎంతో దూరం తగ్గడమే కాకుండా గూడూరు లోకల్ నుంచి వెళ్లి ఆ ట్రాఫిక్ లో చిక్కుకుని నానా యాతలు పడే వాహనదారులకి ఇదొక వరం కనిపించింది. అయితే గత ప్రభుత్వంలో ప్రారంభమై ముప్పావు వంతు పనులు పూర్తి చేసుకుని మిగతా పనులు పూర్తి కాక పనులు ప్రారంభించే వారి కోసం మొండి గొడలా ఎదురు చూస్తుంది. ఇది అవకాశంగా తీసుకున్న కొందరు మందుబాబులు సాయంత్రం రాత్రి వేళల్లో ఈ బ్రిడ్జి పైకి ఎక్కి మద్యం సేవించడం, అక్కడే మద్యం బాటిళ్లను పగలగొట్టడం చేస్తున్నారు. మద్యం మత్తు ఎక్కువైతే మందుబాబులు ఖచ్చితంగా బ్రిడ్జి పై నుండి పడడం లాంటివి జరుగుతాయి. ఇకనైనా బ్రిడ్జి పనులు పూర్తి చేసి గూడూరులోకి వెళ్లేందుకు మార్గం సుగమనం చేస్తారని ఆశిద్దాం. ఒకవేళ బ్రిడ్జి పనులు పూర్తి చేయలేకపోతే కనీసం బ్రిడ్జి పైకి వెళ్లేందుకు దారి లేకుండా ఏదైనా మార్గం చేస్తారని ఆశిద్దాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కడపలో 3 రోజుల పాటు పసుపు పండుగ జరుగుతుందన్న మంత్రి ఆనం, టీడీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని మహానాడుని విజయవంతం చేయాలని పిలుపు. వైభవంగా కొనసాగుతున్న కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు, రమణీయంగా సాగిన స్వామి అమ్మవార్ల రథోత్సవం. ఘనంగా జరిగిన కిమ్స్ హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ వేడుకలు, వైద్య రంగంలో కిమ్స్ మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించిన వక్తలు. విఆర్ హైస్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి కుమార్తె శరణి, దేశంలోనే the best స్కూల్గా విఆర్ హైస్కూల్ని తీర్చిదిద్దుతామని హామీ. తల్లికి వందనంలో పాల్గొన్న మంత్రి నారాయణ కుమార్తె శరణి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సతీమణి సుజిత ఎన్ని జన్మలెత్తినా అమ్మ రుణం తీర్చుకోలేనిదని వ్యాఖ్య. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.